జగిత్యాలలో ఫ్లెక్సీల వార్ ఇప్పుడిప్పుడే సద్దుమణిగేలా లేదు. గత నాలుగు రోజుల క్రితం ఇటు ఎమ్మెల్యే సంజయ్ అనుచరులు, అటు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అనుచరులు ఫ్లెక్సీలతో పొలిటికల్ వార్కు తెరతీయగా, తాజాగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అనుచరులు కట్టిన ఫ్లెక్సీలను బల్దియా సిబ్బంది తొలగించి జీవన్ రెడ్డికి షాక్ ఇచ్చారు. దీంతో మరోసారి జగిత్యాల వేదికగా ఫ్లెక్సీ వార్కు తెరతీసినట్లయింది. ఒక దశలో ఆగ్రహించిన జీవన్ రెడ్డి తనను జగిత్యాలలో ఉండనిస్తారా లేక పంపిస్తారా అంటూ ఫైర్ అయ్యారు. బోనాలను పురస్కరించుకుని జగిత్యాల ఎనిమిదవ వార్డులో బేడబుడగ జంగాల బోనాల సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఫోటోతో ఉన్నటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే ఏమైందో తెలియదు కానీ ఆ ఫ్లెక్సీ కట్టిన వెంటనే మున్సిపల్ సిబ్బంది తొలగించారు. అయితే బోనాల కార్యక్రమానికి వెళ్తూ ఫ్లెక్సీని చూసిన జీవన్ రెడ్డి తిరుగు ప్రయాణంలో ఫ్లెక్సీని తొలగించడాన్ని చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లెక్సీని తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ మున్సిపల్ సిబ్బందిని ప్రశ్నించారు. అయితే తమకు టీపీఎస్ తేజస్విని తొలగించమని చెప్తేనే తీసేస్తున్నామని సిబ్బంది బదులిచ్చారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వెంటనే మున్సిపల్ అధికారులతోటి మాట్లాడి ఫ్లెక్సీలను ఎలా తొలగిస్తారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. టీపీఎస్ తేజస్వినిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తానని, తనను జగిత్యాలలో ఉండనిస్తారా వెళ్ళగొడతారా అంటూ అసహనం వ్యక్తం చేశారు. అయితే ఫ్లెక్సీల్లో ఎమ్మెల్సీ సంజయ్ కుమార్ ఫోటో లేకపోవడంతోనే మున్సిపల్ సిబ్బంది ఫ్లెక్సీలను తొలగించినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈ ఫ్లెక్సీ వివాదం ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాల్సిందే.
అది వదిలేయమ్మా, నాకు ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తారమ్మా. అది ఇక్కడ తీసే ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తున్నామని ఇప్పుడు లోపల పొంగు ఉన్నది రాంగ్ ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మా టీపీఎస్ సూపర్వైజర్ తీసేయమని చెప్పి అంటున్నారు. ఇక ఇక్కడ మీ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. దీనికి నిబంధన ఉంటుంది, మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నది కదా, ఇవాళ కంటే ఫ్లెక్సిబుల్ తీసేస్తారే? అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే అంటున్నారు ఇదో టీపీఎస్ తీసేయమన్నదంట.
ఎంత బాగా అనిపిస్తుంది చెప్పు సార్.
నేను అదేనా మళ్ళీ చెప్పమ్మా, గడ్డ బిగేస్తారు తల్లి.
మీరు తప్పు చేస్తే మీరు ఏమైనా అడగాలి కానీ మేము ఏం చేయండి, మీరు ఇట్లా ఫ్లెక్సీలు వీకెళ్తే మాకు ఎంత బాగా అనిపిస్తుంది సార్ చెప్పు. మేము ఏదో సంతోషం కొద్దీ ఏడాదికి ఒకసారి బోనాలు చేసుకుంటాం సార్. మీరు వేసుకోమంటే వేసుకుంటాం, లేకపోతే వద్దంటే కూడా సపరేట్ ఉంటాం కదా సార్. ఇట్లా ఏదో మేము.
చెప్పాబు అందుకొక బొమ్మ తీసేయండి ఏమన్నా పనికి రానోడు ఉంటే. అరే ఆయన కాదే సూపర్వైజర్ తీసేయమన్నారు, you call her explanation. ఎవరు తీసేయమన్నారా మిమ్మల్ని? ఇక్కడ బాబు ఎవరు తీసేయమన్నారు? టీపీఎస్ ఎవరు? అదో టీపీఎస్ తేజస్విని అంట. Are you call her explanation I'm telling how did she she got removed? కాదు బాబు, ఇవాళ కట్టిన ఫ్లెక్సీ ఇవాళ ఎట్లా తీసేస్తుందే? ఓ నిబంధన పెట్టుకోండి, మూడు రోజులకి తీసేస్తే తీసేయండి అందరి, నాకు అభ్యంతరం లేదు. మీ నిబంధన ఎట్టుంటే అట్లా చేయండి.
కంప్లైంట్ వచ్చింది మేడం తీసేయమన్నారు.
ఏ మేడం?
అది చేస్తున్నా చేసిన మేడం.
ఎవరు ఫిర్యాదు చేసారు? ఏమని ఫిర్యాదు చేసారు?
అది తెలియదు అన్న, అది మేడంకే తెలుసు.
అంటే ఇది ఒక్కటే తీసేసిర్రా, అన్నీ తీసేస్తారా జగిత్యాల?
ఇక మేడం కంప్లైంట్ వచ్చినాయి చెప్పింది, అదే చేసిన అది.
అంటే ఈ వార్డు మాత్రమేనా?
మేడం గిదని చెప్పింది అంతే, ఈ వార్డు అని చెప్పలేదు, ఇక్కడ ఉన్నాయని చెప్పింది.